ఫ్రెండ్స్, ఎప్పుడు నేతి బీరకాయతో పచ్చడే కాకుండా ఈ విధంగా కర్రీ తయారు చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పైన చెక్కు తీయకుండా పీసెస్ కట్ చేసేసుకోండి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, నాలుగు లేక ఐదు కచ్చిపిచ్చిగా నూరుకున్న వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఈ టేస్ట్ సరిపడా సాల్ట్. మూత పెట్టేసుకోండి. టూ మినిట్స్ అయిపోయాక ఇప్పుడు చేసుకున్న బీరకాయ ముక్కలన్నీ కూడా దీంట్లో వేసేసి మరలా మూత పెట్టేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ వరకు కూడా మగ్గించేసేయాలి. ఇప్పుడు మనం దీంట్లో వన్ టేబుల్ స్పూను కారం, టేబుల్ స్పూను పసుపు, వన్ గ్లాసు వాటర్. ఇప్పుడు హై ఫ్లేమ్ లో పెట్టేసేసుకొని కర్రీ అంతా కూడా మగ్గించేసుకోండి. ఇప్పుడు ఓపెన్ చేయండి. బాగా మగ్గిపోయాయి. ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే కూడా ఇప్పుడు హాఫ్ గ్లాస్ అనేది పాలు పోసుకుందాం. పోసేసుకొని ఒక టూ మినిట్స్ వరకు కూడా హై ఫ్లేమ్ లో పెట్టేసి ఈ విధంగా కలుపుతూ కొద్దిగా చిక్కపడేంత వరకు కూడా మగ్గించి కొత్తిమీర వేసేసుకొని ఇంకా సర్వింగ్ ఉండే nethi beerakaya curry రెడీ అయిపోయింది. ఎప్పుడు నేతి బీరకాయతో పచ్చడే కాకుండా ఈ విధంగా కూర కూడా చేసుకోండి. పప్పులో కూడా వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.